అరే ఏంట్రా ఇది అలా ఉంది? ఈరోజు ఏం తీసుకొచ్చి వండుతున్నావు?
ఏం లేదన్నా, ఈ రోజు boti curry చేద్దామని మేక లోపల ఉన్న పేగులు గుండెకాయలు తీసుకొచ్చి క్లీన్ చేసి ఉడకబెడుతున్నాను. ఫ్రెండ్స్, ఈ బోటీలో నీళ్లు పోసి బాగా ఉడికించుకొని ఉడికిన తర్వాత నీళ్లు మొత్తం వంచేసి వేరే నీళ్లు పోసి ఆ బోటీ మొత్తం నీట్ గా క్లీన్ చేస్తున్నాము. మొత్తం నీట్ గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని బండిలో వేసుకుంటున్నాము. తర్వాత curry చేయడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ వేస్తున్నాము. అందులో కరివేపాకు, సన్నగా కట్ చేసిన టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేస్తున్నాము. తర్వాత అందులో కొంచెం అల్లం పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలుపుకుంటున్నాము. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న boti మొత్తం వేస్తున్నాము. boti మొత్తం వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మసాలా వేస్తున్నాము. మసాలా వేసిన తర్వాత బాగా ఉడికించుకొని ఇంకా దించేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ బోటీ కర్రీలోకి బిర్యానీ అయితే బాగుంటుందని సెంటర్కి వెళ్ళి బిర్యానీ తెచ్చుకొని boti curry అందులో వేసుకొని కలుపుకొని తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.